నా పేరు కర్ణకుమార్, సిద్ధినేని కర్ణకుమార్, గూడూరుపాడు ఎక్స్ సర్పంచ్ని. ఈ జిల్లాలో యథేచ్ఛగా ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో యథేచ్ఛగా ఇసుక బ్లాక్ బిజినెస్గా సాగుతోంది. బాగా ఇసుక మాఫియాని నడిపిస్తూ ఉన్నారు. ఇసుక దందా యథేచ్ఛగా అధికారులు ఎలాంటి నిఘా లేకుండా, అధికారులు పట్టించుకోకపోవడంతో ఆ ఇసుకను తీసుకొచ్చి బ్లాక్లో ఎక్కువ రేట్లకి టన్ను రెండున్నర నుంచి మూడు వేల వరకు టన్ను అమ్ముతూ ఇవాళ ఇందిరమ్మ నిజంగా ఇందిరమ్మ లబ్ధిదారులు, ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే వాళ్ళకు ఇసుక దొరకకుండా, ఇసుక అందకుండా లబ్ధిదారులు ఇండ్లు కట్టుకోలేని పరిస్థితిలో సగంలో ఆగిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయినా సరే అధికారులు పట్టించుకోకుండా ఇవాళ ఖమ్మం జిల్లాలో నల్గొండ, ముదిగొండ దగ్గర, అలాగే మునగాల, లింగాల దగ్గర, అలాగే కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల, దుమ్ముగూడెం మండలాల నుంచి బ్లాక్గా వాళ్ళు పక్కదారిలో ఇసుకని బ్లాక్లో సప్లై చేస్తూ నిజంగా ఇందిరమ్మ లబ్ధిదారులకు అందకుండా లేదా ప్రభుత్వం చెప్పినట్టుగా నడవకుండా ఇవాళ వాళ్ళు ఇష్టారాజ్యంగా ఇసుకని అమ్ముతా ఉన్నారు. ఈ ఇసుక వ్యాపారాన్ని, ఇసుక బ్లాక్ మాఫియాని అరికట్టడంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా వైఫల్యం చెందింది. ఎవరు కూడా నిఘా లేదు, అధికారులు ఎలాంటి పర్యవేక్షణ లేకుండా ఇవాళ ఇసుక మాఫియా నడుస్తూ ఉంది. తక్షణమే అధికారులు స్పందించాలి. దీని మీద ఈ జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు, అలాగే రెవెన్యూ అధికారులు స్పందించాలి. రెవెన్యూ అధికారులు నిజంగా మత్తులో జోగుతూ ఉన్నారు, నిద్రపోతూ ఉన్నారు. నిద్రావస్థలో ఈరోజు రెవెన్యూ వ్యవస్థ కనపడతా ఉంది. ఇసుక యథేచ్ఛగా బ్లాక్లో అమ్ముతూ ఉంటే అది ఈ ప్రభుత్వానికి, పౌరులకి దక్కాల్సినటువంటి ఇసుక నిజంగా ఇందిరమ్మ లబ్ధిదారులు ఇండ్లు కట్టుకోవడానికి చౌక ధరగా వెయ్యి పన్నెండు వందలకి టన్ను ఇవ్వాల్సినటువంటి ఇసుకని ఇవాళ మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు టన్ను అమ్ముతున్నటువంటి సందర్భాలు కనపడతా ఉన్నాయి. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలీస్ వ్యవస్థ కూడా దీనిపై చర్యలు తీసుకోవాలని, పోలీస్ వ్యవస్థ కూడా దీనిపై నిఘా పెట్టాలని, నిజమైనటువంటి లబ్ధిదారులు తీసుకెళ్లే వాటిని పట్టుకోకుండా వాటిని నిజమైన లబ్ధిదారులకు అందించే విధంగా చూడాలి. ఇసుక మాఫియాని అరికట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మధు, నేలకొండపల్లి. ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగుపైన ఇసుక రవాణా జరుగుతూ ఉన్నది. అధికారులు ఈ రవాణాను అతిక్రమించకుండా చర్యలు తీసుకోకుండా వారికి ఒత్తాసు పలుకుతూ ఈ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. రాష్ట్ర జిల్లాలో ఏదైతే మున్నేరు వాగు ప్రాంతంలో ఉన్నటువంటి గంధసిరి, పెదమండవ, మల్లారం వంటి గ్రామాల్లో ఇసుక అతిక అతిక్రమించి చర్యలకు పడి పాల్పడకుండా వాళ్ళు ఈ ఇసుక రవాణా చేస్తూ ఉన్నారు. ఈ అధికారులు కానీ ఈ చర్యలు తీసుకోకుండా వాళ్ళని ఒత్తాసు పలుకుతూ ఈ వ్యవహరిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే ఇసుక రవాణా పెరిగిపోయి ఉన్న పేద ప్రజలకు ఇసుక అందకుండా దళారీల చేతిలో పెడి వాళ్ళు రవాణా ఇసుక రవాణా చేస్తూ ఉన్నతాధికారులు వాళ్ళు వాళ్ళకు తొత్తులుగా మారినటువంటి అధికారులను సైతం ఈ రవాణా సరఫరా చేసుకుంటూ పేద ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ ఇట్లా చేయడం వల్ల పేద ప్రజల పేరు చెప్పుకొని ఉన్నతాధికారుల యొక్క ఈ దందా దందా నడుపుకుంటూ వాళ్ళు జేబు నింపుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. రా జిల్లాలో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోని ఇసుక రవాణా చేస్తూ కూపన్లు పంపిణీ చేస్తూ ఇసుక రవాణా పంపిణీ చేస్తూ ఉన్నారో ఒక కూపన్ మీద నాలుగైదు ట్రిప్పులు కొట్టుకుంటూ వాళ్ళు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. ఈ అధికారులు ఇట్లనే నిర్లక్ష్యం వహిస్తే దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికే నిధికి గండిపడే అవకాశం ఉన్నది. దీన్ని వెంట వెంటనే చర్యలు తీసుకొని వారిని అరికట్టాలే విధంగా చూడాలని కోరుకుంటున్నాం. దీనిపైన వెంటనే రెవెన్యూ అధికారులు, పోలీసులు, సిబ్బంది అంతా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఖమ్మం జిల్లాలో ఇసుక మాఫియా అనేది బాగా పెరిగిపోతున్న పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. వాస్తవికంగా ఖమ్మం జిల్లాలో వనరులు బాగా ఉన్నాయి. భూగర్భ వనరులు వనరులు ఏదైతే ఉన్నాయో ఇసుక బాగా ఉన్నది. దీనికి కారణం ఏంటంటే గోదావరి పరివాహక ప్రాంతం ఒకటైతే, రెండోది ఖమ్మం మున్నేరు మూడు నుంచి నాలుగు మండలాల మీదుగా ఖమ్మం మున్నేరు పారుగడ, అట్లాగే చిన్న చిన్న ఆకేరు కానివ్వండి, అట్లాగే బొగ్గవాగు కానివ్వండి, లేదు ఇలాంటి చిన్న చిన్న వాగులు ఇట్లా వంకలు అనేకం ఉన్నాయి. కానీ వీటి మీద ప్రభుత్వ నియంత్రణ లేకపోవటాన ఇవాళ ఇసుక మాఫియా అనేది తీవ్రంగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం చూసుకుంటే ఈ మాఫియా వెనక కూడా రాజకీయ నాయకుల హస్తం కూడా ఉన్న స్థితి ఉంది. ఇది భూగర్భ గనుల శాఖ ఏదైతే ఉందో వీళ్ళు దాన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంది.